ఇక డీటెయిల్స్ చూస్తే, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి, సంక్షేమం సజావుగా జరుగుతున్నాయని, ముఖ్యంగా రాజమండ్రికి జాతీయ స్థాయిలో గుర్తింపు లభించిందని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ వాసు అన్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో జాతీయ స్థాయిలో పంతొమ్మిదవ స్థానం, రాష్ట్రంలో రెండవ స్థానం లభించిందని గుర్తు చేశారు. స్థానిక హోటల్ జగదీశ్వరిలో శుక్రవారం ఉదయం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే వాసు మాట్లాడుతూ జలశక్తి అవార్డుతో పాటు రెండు కోట్ల బహుమతి మున్సిపల్ కార్పొరేషన్కి లభించిందని అన్నారు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కలిసికట్టుగా చేస్తున్న అభివృద్ధి, పడుతున్న శ్రమకు తగిన ఫలితం కనిపిస్తుందని ఆయన అన్నారు.
దివాళీ మీడియా పేపర్ మిల్ అగ్రిమెంట్ ఆ రోజు ప్రవీణ్ చౌ మండలి సభ్యులు పితాని సత్యనారాయణ వాళ్ళు వాళ్ళు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఏదో ఒకటి ముందు చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, లేకపోతే టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉన్నాయి కాబట్టి చేయవలసి వచ్చింది. కార్మికులు సంతృప్తిగా ఉన్నారు. లక్షా ముప్పై మూడు వేల కోట్లు పెట్టుబడులు, సుమారు పదిహేను లక్షల పైన ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఇంత శుభపరిణామం. ఓ దురదృష్టమైన సంఘటన జరిగింది. గార్డ్స్ మనం అప్రమత్తంగా ఉండాలని బ్యారికేడ్స్ కట్టండి, ఎంత కొద్ది బలపరుచుకొని షెల్టర్స్ వేసి ఇంకొక రెండు మూడైనా పుస్తకాలు నిజంగా నా వరకు తెలియచేసి రిప్రజెంట్ చేస్తే నేను మంత్రి గారు కొల్లురా కొంతమందికి దివాళీ నిన్నే వచ్చింది. పదిహేను నెలలుగా మీరు గమనించినట్లయితే మొట్టమొదటిది స్వచ్ఛ సర్వేక్షణలో నేషనల్ స్వచ్ఛ అవార్డ్స్లో ఆల్ ఇండియా నైన్టీన్త్ ర్యాంక్, స్టేట్లో సెకండ్ ర్యాంక్ ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ చేజిక్కించుకుందనేది మనందరం కూడా చూసాం, గర్వపడ్డాం. నిన్ననే మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి కింద ఏదైతే Jal Sanchay Jan Bhagidari J S J B one point zero ఇనిషియేటివ్లో Rajahmundry municipal corporation twenty four twenty five అంటే కూటమి అధికారంలో ఉన్న సందర్భంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని, అంటే వాళ్ళ పారామీటర్స్ అనుగుణంగా చేసిన కార్యక్రమాల్ని గుర్తించి నేషనల్ లెవెల్లో ఫోర్త్ ర్యాంక్ వచ్చింది ఈ కార్పొరేషన్ అన్న విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ర్యాంక్ రావడమే కాదు, రెండు కోట్ల ప్రైజ్ మనీని కూడా ఈ రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్కి జలశక్తి మినిస్ట్రీ ఇస్తూ ఉందన్న విషయం కూడా మీకు తెలియచేస్తూ, అంటే ఒక సమిష్టిగా పనిచేస్తూ ఉన్నాం. ఎక్స్ప్లెనేషన్ అడిగానని చెప్పాను కదండి, ఎక్స్ప్లెనేషన్ అడిగాను. ఆయన నా ఎక్స్ప్లెనేషను మీడియా సాక్షిగా నేను మాట్లాడతాను.
నేను అన్నీ కూడా అక్కడే నేను ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాను అని చెప్పారు. ఈ పార్టీ క్రమశిక్షణ కలిగిన పార్టీ, ఏది వచ్చినా ఏది తెలిసినా ముందు ఎక్స్ప్లెనేషన్ అడుగుతాం. ఎక్స్ప్లెనేషన్ అడిగిన తర్వాత వాళ్ళు ఇచ్చే సంజాయిషి సరిగ్గా ఉంటే వెల్ అండ్ గుడ్. ఎందుకంటే రాజకీయంగా ఎలాగంటి విమర్శలు అన్నది సర్వసాధారణం అయిపోయింది. వాస్తవం అవాస్తవం తెలియని తెలియని పరిస్థితికి వచ్చేసాం. ఆ వాయిస్ ఆయిందైనా సరే ఆ వాయిస్ని మాడ్యులేట్ చేసి ఇలా చేయొచ్చు అన్నది పరిస్థితులు వచ్చినాయి. కాబట్టి కంగారు పడి కంగారు పడి మనం ఏదో మాట్లాడకూడదు. అది ఇన్వెస్టిగేట్, పోలీసు వారిని కూడా ఇన్వెస్టిగేట్ చేయమన్నాం. వచ్చేదాన్ని బట్టి చర్యలు ఉంటాయి తప్పైతే.
ఎంఆర్పి కన్నా ఎక్కువ అమ్ముతున్నారు.
కాలు డేటా అన్నది కంపల్సరీగా మాట్లాడుకునే పరిస్థితులు ఉన్నప్పుడు గ్యారంటీగా వస్తాయి. వాళ్ళు మాట్లాడుకున్నారంటే డేటా ఉంటుంది, ఫోన్లు వెళ్ళినాయా వచ్చినాయా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. ఎందుకు ఉండవు? కాల్ డేటా ఉంటుంది. వాళ్ళిద్దరు ఎన్నిసార్లు మాట్లాడుకున్నారో, ఆ మాట్లాడుకున్న తర్వాత ఏమైందో వాళ్ళిద్దరికీ.